హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 4వ తరగతి గాంధీ మహాత్ముడు ఏపీ గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. తెలుగు తోటలోనిది. చిత్రంలో ఎవరెవరు ఉన్నారు, వారేం చేస్తూ ఉన్నారు? చిత్రంలో ఒక స్త్రీ, ఆమెయే రాణి రుద్రమదేవి యుద్ధం చేస్తూ కనిపిస్తూ ఉంది. వారు అందరూ కత్తులతో యుద్ధం చేస్తున్నటువంటి అనిపిస్తుంది. చిత్రంలో సన్నివేశము ఏమై ఉండవచ్చు? చిత్రంలో సన్నివేశం యుద్ధమై ఉండవచ్చు. మీకు తెలిసినటువంటి స్వాతంత్ర సమరయోధుల పేర్లను చెప్పండి. గాంధీజీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, రాణి రుద్రమదేవి, నానా సాహెబ్, ఇంకా చాలామంది మన దేశ స్వాతంత్రం కోసము ప్రాణత్యాగం చేశారు. గాంధీ గురించి జగత్తు కలకల ఎందుకు నవ్వింది? గాంధీ గారు స్వాతంత్ర సాధన కొరకు బయలుదేరగా జగత్తు కలకల నవ్వింది. స్వరాజ్యము అంటే ఏమిటి? స్వరాజ్యము అంటే మన దేశాన్ని మనమే పరిపాలన చేసుకునేటువంటి దాన్ని స్వరాజ్యము అని అంటారు. గాంధీ స్వాతంత్ర సమర నినాదాలే మంత్రాలుగా మారుమ్రోగాయి కదా. మీకు తెలిసినటువంటి కొన్ని స్వాతంత్ర నినాదాలు చెప్పండి. వందే మాతరం, జై భారతదేశం, క్విట్ ఇండియా. గడగడ వణకడము అంటే ఏమిటి? ఎక్కువగా భయపడ్డము. గంట గణగణ మోగుతుంది. ఇలా గంటలు ఎక్కడెక్కడ గణగణమని మోగుతూ ఉన్నాయి? గుడి, బడి, రైల్వే స్టేషన్లో మనం ఎక్కువగా చూడవచ్చు.